సునీల్ దగ్గర లేదా?
ఆయన జెండా మార్చి.
जाते शुरू कर।
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे।
వాళ్ళ స్వాతంత్రాన్ని సాధించాలన్న లక్ష్యంతో జరుపుకుంటూ ప్రతి, అంటే దాని యొక్క ఉద్యమాలు అయితే క్విట్ ఇండియా ఉద్యమం, మళ్ళా ఉప్పు సత్యాగ్రహం అయితే, సహాయ నిరాకరణ ఉద్యమం, ఇలాంటివి ఎన్నో చేసి ఎంతోమంది ప్రాణాలు ఇచ్చి స్వాతంత్రం అనేది సాధించుకున్నారు. మనం ఆగస్ట్ 15th స్వాతంత్రం అనేది ఎవ్రీ ఏటా, అంటే ఆ రోజు మనకు స్వాతంత్రం కేటాయించారు కాబట్టి ఆ రోజు జరుపుకుంటాం. కానీ ఆ స్వాతంత్రాన్ని మనం 1930 నుంచి మన స్వాతంత్రం సంపాదించాలనే ఉద్దేశంతో అప్పటి నుంచి ప్రతి ఏటా జరుపుకుంటా ఉన్నారు కాబట్టి దాన్ని మరవకూడదనే ఉద్దేశంతో 1950 అంటే మన భారత రాజ్యాంగ స్వతంత్రం మనకు ఇచ్చిన తర్వాత మనమే చట్టాన్ని రూపొందించుకోవడానికి మన దగ్గర ఏం లేదు కాబట్టి అప్పుడు ఒక ముసాయిదా కమిటీని వేసి దానికి మన అంబేద్కర్ చైర్మన్గా పెట్టి ఆయన చాలా దేశాలు తిరిగి ఎన్నో బారిస్టర్ చదువులు చదివి ఆయన ఎన్నో డిగ్రీలు చేసి ఆ లా ద్వారా మనందరినీ కూర్చొని పెట్టి చట్టాన్ని ఒక భారతదేశం ప్రపంచ దేశాల కల్లా అతి పెద్ద రాజ్యాంగంగా ఉండాలనేసి ఒక పెద్ద రాజ్యాంగాన్ని మనకు అందించారు. దాన్ని పూర్తిగా 1950 జనవరి 26వ తేదీ అమల్లోకి తీసుకుని వచ్చారు. దాన్ని పూర్తి చేసి 1949 డిసెంబర్ 26కి పూర్తి చేసినారన్నమాట. సో ఇది.